తీసుకోండి చక్కగా ఆ అక్షంతల్ని తాంబూలంగా భావించి మ్యాట్
Hi friends, welcome back to our channel. Khammam జిల్లా గూడూరుపాడులో దత్తాత్రేయ స్వామి దేవాలయం ఉందండి. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా వ్రతాలు, హోమాలు జరుగుతూ ఉంటాయి.
ఆ అక్షంతల్ని కళ్ళకద్దుకుని
చాలామంది భక్తులు వివిధ ప్రదేశాల నుంచి వస్తూ ఉంటారు. ప్రతి పౌర్ణమికి ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఖమ్మం టు మైబాద్ రూట్లో గూడూరుపాడు విలేజ్ ఉంటుందండి. తీర్థాల విలేజ్కి దగ్గరగా ఉంటుంది. ఒకవేళ మీరు ఖమ్మం జిల్లా మైబాద్ రూట్కి వచ్చి ఉంటే కంపల్సరీ మీరు దత్తాత్రేయ స్వామిని దర్శించుకోండి, వారి ఆశీస్సులు పొందండి.
జనం సందర్శయేతు
దత్తాత్రేయ స్వామి గుడి పక్కనే శివాలయము, అదేవిధంగా షిరిడి సాయి మందిరము, అదేవిధంగా ఆంజనేయ స్వామి మందిరం కూడా ఉందండి.
కూడా ఖాళీగానే ఉంది.
ఈరోజు అనఘాదేవి వ్రతం జరుగుతుందండి.
కానీ కానీ ఆహా లేదు, మీరు రావాల్సిందే.
మార్గశిర మాసంలో, ప్రతి మార్గశిర మాసంలో అనఘాదేవి వ్రతం జరుగుతుందని ఇక్కడ పూజారులు చెప్తున్నారు.
మీరు వచ్చిన దాకా నేను చదవను. తర్వాత మీ ముఖం తిప్పుకోవడం సరిపోతుంది.
అనఘాదేవి వ్రతాన్ని ఇక్కడ పూజారులు ఉచితంగా నిర్వర్తిస్తున్నారు. వివిధ గ్రామాల నుండి ప్రజలు వచ్చి ఇక్కడ వ్రతాన్ని చేసుకుంటున్నారు. ఈ వ్రతం చేసుకోవడం వల్ల వాళ్ళకంతా మంచి జరిగిందని వాళ్ళు చెప్తున్నారు. ఈ టెంపుల్ షిరిడి సాయి టెంపుల్ అండి. ఇక్కడ చేయాల్సిన డెవలప్మెంట్ చాలా ఉందని గుడి నిర్వాహకులు చెప్తున్నారు. గుడికి సంబంధించిన డెవలప్మెంట్ కోసం దాతల నుండి సహాయం వాళ్ళు కోరుకుంటున్నారు. ఈ టెంపుల్ కరెక్ట్గా ఖమ్మం టు మైబాద్ రూట్లో గూడూరుపాడు విలేజ్కి ఆనుకొని ఉంటుందండి.
అమ్మ భోజనాలు ఉన్నాయి, మీరందరూ కూడా వచ్చి ఇక్కడ భోజనాలు చేయండి.
ప్రతి పౌర్ణమికి అన్నదాన కార్యక్రమాలు, పూజలు జరుగుతూ ఉంటాయి.
భక్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. గూడూరుపాడు భక్తులందరూ కూడా ఇక్కడికి గుడి దగ్గరికి రావాలి. దత్త గుడి దగ్గరికి అన్నదానం స్టార్ట్ అవుతుంది. భక్తులందరూ కూడా గుడికి వచ్చి తీర్థ
ఈ అక్షంతలు తీసుకొని ఓ మేడం గారు దాన్ని దాన్ని తీసేసి అది నా
అన్ని ఓపిస్తున్నాయా? సాంబారు, పప్పు అన్ని ఫస్ట్ కర్రీస్ పడాల. ఐదు ఇడిదే ఐదుదే ఐదుదే అండి కర్రీస్. అన్నం సరిపు తర్వాత తర్వాత నైవేద్యం, నైవేద్యం తర్వాత స్టార్ట్ చేయమంటావా భోజనాలు?
ప్రారంభించండి స్వామి, భోజన క్రతువులు ప్రారంభించండి. చక్కగా భోజనాలు డిస్ట్రిబ్యూషన్ చేసేయండి. అన్నదాన కార్యక్రమం ప్రారంభించండి.
అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
జై గురుదత్త, జై గురుదత్త, జై జై గురుదత్త,
అటు పక్క వ్రతం కూడా జరుగుతుంది.
జై సద్గురు మహారాజ్ కి, రామానంద గురు మహారాజ్ కి, రామకృష్ణానంద గురు మహారాజ్ కి, అలక్ నిరంజన అవధూత దత్త దిగంబర మహారాజ్ కి, శ్రీపాద వల్లభునికి దత్తానంద.
జై జై జై. అమ్మ నైవేద్యాలు రాని వారికి ఇవ్వండి. ఫ్రూట్స్ అందరికి వచ్చినాయా?
మీరు వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. మీరు ఇటు రావాలా, రివర్స్ రావద్దు ఎవరు.
ఇంకో వెనకాల రాలేదమ్మా, చూసుకొని పాపం. మీకు ఒకటని వచ్చింది, వేరే వాళ్ళకి అది కూడా. అమ్మ మీకు వచ్చినాయి వెనకాల వాళ్ళకి పండ్లు వచ్చినాయి మీ అందరి. దీపజ్యోతి ఆద్య ప్రకారేణ తాంబూలజనీన అక్షరాం. ద్రాక్షలు అయితే అట్లా పెట్టేసి అవసరం లేదు, వాటికి తోలే ఉండదు కదా, వాడి ఎదురుగా పెట్టే.